నిజంగా ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలాంటి గురువు కానీ ఈ సాధనా మార్గంలో కానీ రాలేము. మరి వచ్చాము అంటే మరి కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం మనకి అలవాటు అవుతుంది. గమనించండి, కాలమే భగవంతుడు అంటారు. త్రికాలాల్లోని ఉండేది భగవంతుడు కాబట్టి కాలమే భగవంతుడు అంటాడు. అది మీకు గుర్తొచ్చినప్పుడు ఒక్క నిమిషం కాలాన్ని కూడా వృధా చెయ్యం. చూడండి, డబ్బుంటే గొప్ప అన్నప్పుడు పది రూపాయల నోటు ఎగిరిపోయినా వెతికి వెతికి పట్టుకుని తెచ్చుకుంటాం. మరి కాలమే భగవంతుడు అన్నప్పుడు ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అందుకే మహాత్ములు వాళ్ళకి తెలుసు కాలం విలువ. కోటి రూపాయలు ఇచ్చినా ఒక్క నిమిషం కాలాన్ని వెనక్కి తీసుకోలేము కాబట్టి, ఆ కాలం విలువ తెలుసు కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. నిజంగా మనం ఎంతసేపు ధ్యానం చేస్తున్నామో, ఎంతసేపు జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నామో అంతసేపు మనం కాలాన్ని సద్వినియోగం చేస్తున్నట్టే.